Welcome to APTV 10 news. అన్నమో రామచంద్ర అంటూ కర్ణాటక రాష్ట్రానికి రోజువారీగా వలస కూలీకి వెళ్లి వస్తుండగా ట్రైన్ నుండి జారిపడి యువకుడికి తీవ్ర గాయాలు. కర్నూలు జిల్లా కోసిగి నుండి రాయచూరుకు కూలి పనులకు వెళ్లి పనులు ముగించుకొని తిరిగి ట్రైన్లో కోసిగికి తిరిగి వస్తూ మంగళవారం నాడు ప్రమాదవశాత్తు కోసిగికి చెందిన ఒక యువకుడు కోసిగి మండలం ఐరన్గల్లు రైల్వే గేటు కొంత దూరంలో ఫారెస్ట్ వద్ద జారిపడిన సంఘటన చోటు చేసుకుంది. కోసిగిలోని సిద్దప్పపాల్యం మారెమ్మ గుడి వెనుక నివాసం ఉన్న వడ్డే గోవిందు కొడుకు వడ్డే ఎల్లప్ప అనే 28 సంవత్సరాల వయసు కలిగిన యువకుడు బతుకు జీవుడా అంటూ కోసిగిలో పనులు లేక పోవడంతో ప్రతిరోజు కోసిగి నుండి కర్ణాటక రాష్ట్రం రాయచూరుకు పనులకు వెళ్తుంటారు. ఇందులో భాగంగా వడ్డే ఎల్లప్ప ప్రతిరోజు మాదిరిగానే రాయచూరుకు ఉదయం పనులకు బీదర్ ట్రైన్కు వెళ్లి పనులు ముగించుకొని కోసిగికి ట్రైన్లో తిరిగి వస్తుండగా ఐరన్ గల్లు స్టేషన్ గేటు కొంత దూరంలో ట్రైన్ నుండి జారిపడి తీవ్ర గాయాల పాలు అయ్యాడు. అటుగా వెళ్తున్న వారు కొంతమంది గమనించి 108 అంబులెన్స్కి సమాచారం ఇవ్వడంతో అంబులెన్స్ సిబ్బంది ఆయన పడిన స్థలానికి అంబులెన్స్ వెళ్లేందుకు తోవలేకపోవడంతో అంబులెన్స్ సిబ్బంది ఎల్లప్పను భుజాలపై అంబులెన్స్ వరకు మోసుకొచ్చారు. కోసిగి ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స చేసి తిరిగి అదే అంబులెన్స్లో ఆదోనికి తరలించారు. తలకు, కాళ్లకు, చేతులకు తీవ్ర రక్త గాయాలు కావడం జరిగింది.